అనుగ్రహించయ్యా అని ఆయన మాట్లాడేటువంటి వాడిగా ఉంటా ఉన్నాడు. ఈరోజు ప్రియమైన దేవుని వాళ్ళరా, మరి ఈ కూడిక మన జీవితాలకు ఆశీర్వాదకరంగా మనం మార్చబడాలంటే మనము ఎలాంటి స్థితిలో మనము ఉండగలుగుతున్నామనంటే మన జీవితాలకు కావలసిన ప్రాముఖ్యతను మనము గ్రహించేవారుగా ఉండాలి. ఇప్పుడు పక్కలో ఇక్కడ ఈ సైడ్ నొప్పి వస్తా ఉంది, ఈ సైడ్ నొప్పి వస్తుందనంటే మందు ఎక్కడ రాస్తాం? మోకాలు కుడికాలు నొప్పి ఉందండి, మందు ఎడంకాలు రాస్తే తగ్గిద్దా? ఎక్కడ ఏ కాలు అయితే ముందేగా రాస్తుంది? నొప్పి ఉన్న దగ్గరే రాయాలి. మరి ఇప్పుడు మన భక్తి విషయంలో కూడా దేవుని తట్టు తిరిగి మనము భక్తి చేస్తున్నామా? లోకం తట్టు, లోక కార్యాల తట్టు, స్నేహితుల తట్టు, లోక వ్యామోహాల తట్టు తిరిగి భక్తి చేస్తున్నామా? మన భక్తి పరిపూర్ణత రావాలన్నా, మన భక్తి సంపూర్ణతలో ఉండాలన్నా, మన భక్తిలో రూపాంతరం చెందాలన్నా మనం ఎలా ఉండి భక్తి చేస్తున్నాం? ఎలా ఉండి భక్తి చేస్తున్నాం? మన భక్తి దేవునికి యోగ్యమైనదిగా ఉండాలి. మన భక్తి దేవునికి అంగీకారమైనదిగా ఉన్నప్పుడు మన జీవితాల్లో దేవుని ఎదుట ఆధారమైనటువంటి వారుగా ఉంటారు. అందుకే ఆయన ఎవరిని త్రోసివేసే దేవుడు కాదండి. ఆయన అందరితోనూ అన్ని విషయాల్లోనూ సమకూర్చి సమకూడేటువంటి దేవుడే. అందుకని అపోస్తలుల కార్యగ్రంథములో పదిహేడో అధ్యాయములో ఒక మాట రాయబడుతూ ఉంటుంది. ఇరవై ఏడో వచనాన్ని ఒకసారి చూస్తే, అపోస్తలుల కార్యముల గ్రంథము పదిహేడో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని కనుక ఒకసారి చూడగలిగితే అక్కడ
మరియు
సంఘాన్ని గురించి రాస్తూ ఒక మాట అంటారు, చదవండి.
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ
వారు ఒకవేళ దేవునిని తడవులాడి కనుగొ కనుగొనందరేమో అని తనను ఎదుకొని ఎదుకు నిమిత్తము నిర్ణయ కాలమును వారు నివాస స్థలము యొక్క పొలిమేరములను ఏర్పరచును.
ఆ ఆ ఆ ఆ ఏం చేశారంట? వారు ఒకవేళ ఆయన ఎతుకుతారేమో అని వారి కొరకు పొలిమేరలను ఏర్పాటు చేసి సమకూర్చుతున్నాడు. రోజు ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుని తట్టు మనం తిరగాలంటే ఆయన ఎదురు చూస్తా ఉన్నాడు. నా తట్టు ఎప్పుడు తిరుగుతారో, నా వైపు ఎప్పుడు వస్తారో, నా యొద్దకు ఎప్పుడు వస్తారో, నా మాట ఎప్పుడు వింటారో అని ఆయన అనేక పర్యాయములు ఆయన చూస్తూనే ఉన్నాడు. ఆయన చూస్తూనే ఉన్నాడు. ఆయన అనేక పర్యాయములు ఆహ్వానిస్తూనే ఉన్నాడు.
అనేక పర్యాయములు ఆహ్వానిస్తా ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులారా నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు. యెషయా గ్రంథం యాభై ఐదు అధ్యాయం మొదటి వచనంలోకి వెళ్తే, దప్పికొని వారులారా, రోకలు లేని వారులారా నా యొద్దకు రండి అని పిలుస్తా ఉన్నాడు. అయ్యో పాపములో నశించిపోతున్న వారులారా అని పిలుస్తున్నాడు. అయ్యో వ్యసనములోను బంధకాల్లోను ఉన్న వారులారా అని పిలుస్తున్నాడు. అయ్యో నిట్టూర్పులోను నిందలో ఉన్న వారులారా అని పిలుస్తున్నాడు. మరి ఇప్పుడు ఆయన తట్టు మనం తిరుగుతున్నావా? ఆయన తట్టు తిరగట్లేదు కాబట్టి, ఆయన మనం ఆహ్వానించట్లేదు కాబట్టి, ఆయనకు తలుపు తీయట్లేదు కాబట్టి ఇంకా మనం రూపాంతరంలోనికి రాలా. ఇంకా మన బ్రతుకులో, మన భక్తిలో యథార్థత లేని జీవితాలు ఉన్నాయి. భక్తి చేస్తున్నామన్న పేరే గాని మన పద్ధతులు మారట్లేదు, మన బుద్ధులు మారట్లేదు. ఎక్కడ ఉన్నప్పుడే హల్లెలూయా స్తోత్రం అంటాం, ఇంటికి వెళ్ళితేనేమో గతాన్ని దవ్వుతాం. మన ప్రవర్తన, మన మాట, మన వైఖరి, మన ఇష్టం, మన ఇష్టానుసారమైన జీవితాల్లో ఉంటాం. అందుకనే ఆయన ఇచ్చిన ఆహ్వానానికి మనము లోబడేటువంటి వారుగా ఉండాలి. ఆయన ఇచ్చిన ఆహ్వానానికి మనము లోబడిన వారుగా ఉన్నప్పుడు నిజమైనటువంటి ఆత్మీయతను మనం చూడగలుగుతాం. రెండోది ఏంటి అంటే, ఆయన గనక మనలోనికి వస్తే ఆయనతో సహవాసం చేస్తాం. ఏం చేస్తాం? సహవాసం చేస్తాం. ఇప్పుడు సహవాసం చేస్తే మన లోపాలు, మన బాధలు, మన అక్కరలు దేవుడికి తెలుస్తాయి. ఇప్పుడు ఇంటి పక్కలతో సహవాసం చేసామనుకోండి, వారి బాధలు వీరి బాధలు పంచుకుంటారు లేదా? ఎందుకని? వారు కూర్చున్నప్పుడల్లా ఎవరి ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకుంటారు, ఒకరు సంతోషాలు ఒకళ్ళు పంచుకుంటారు. మరి దేవుని సన్నిధిలోనికి, సంఘములోనికి వచ్చి నీవు సంఘములో నీ కష్టాన్ని దేవునితో చెప్పగలుగుతున్నావా? నీ బాధను దేవునితో చెప్పగలుగుతున్నావా? నీ బాధను దేవునితో చెప్పి ఆయన ఎదుట యథార్థ హృదయముతో, అయ్యా నీవే నా దిక్కయ్యా, నీవే నా సర్వమయ్యా, నీవే నా స్వాస్థ్యమయ్యా అని ఆయన ఎదుట మనం అప్పగించుకుంటున్నామా? అబ్బే, మనం గెస్ట్లు అయ్యాం ఏమండి, మనం అతిథులం కదా. అందుకే పదిహేను కీర్తనలో రాయబడుతూ ఉంటుంది. కీర్తన గ్రంథంలో దావీదు భక్తుడు అంటాడు, దావీదు భక్తుడు మన గురించి రాస్తాం, మనం ఎవరుమంటే అక్కడ రాయబడినటువంటి మాటలు అంటాడు కదా, నీ గుడారములో అతిథిగా ఉండగలిగిన వాడు ఎవడు అని అంటాడు.
ఎవడు నీవు
మన గుడారములో అతిథిగా ఉండాలంటే మనము దేవుని ఎదుట యథార్థ హృదయము కలిగి ఆయనతో సహవాసం చేయాలి. ఏమండి, మందిరానికి వస్తున్న మనం కదా, ఆయనతో సహవాసం చేసే మనం, ఆయనతో నడిచే మనం, ఆయనతో అంగీకరించిన మనం, ఆయన రక్షకుడుగా చేర్చుకున్న మనం, ఆయనతో సహవాసం చేస్తూ కొన్ని దాచుకొని, కొన్ని విడిచిపెట్టి, కొన్ని ఆయన ముందు పెడితే ఆయన మన ప్రార్థనకు జవాబు ఇవ్వడు, మన భక్తిని అంగీకరించడు, మన జీవితాలకు మేలు కూడా జరగదు.
ఆయనతో సహవాసం. అందుకే యోబు భక్తుడు అంటాడు కదా, ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానమును అలాగున మేలు కలుగును.
మేలు.
మరి ఇప్పుడు మనం భక్తి చేయటం వల్ల మేలు కలుగుతుందా, నష్టం కలుగుతుందా? ఏదో అందరూ వెళ్తున్నారు కాబట్టి నేను కూడా వెళ్తున్నాను అంటావా? వెళ్ళకపోతే ఏమన్నా అనుకుంటారేమోలే, లేదా ఇంటికాడ కన్నా అక్కడికి వెళ్తే ఏదో టైం పాస్ అయిద్దని వస్తామా? ఆయనతో సహవాసం, దేవునితో సహవాసం చేయడానికి రావాలి. ఎక్కడికొచ్చి ఒకళ్ళ మొక్కలు ఒకరు చూస్తానుకో, ఎవరు తలలో ఎవరు పూలు పెట్టుకున్నారు, ఎవరు ఏం చీర కట్టుకున్నారో, లేకుంటే ఎవరు ఎలా కూర్చున్నారో, ఎవరు ఎటువైపు చూస్తున్నారో కాదు చూడటానికి వచ్చేది. ఆయన సన్నిధిలోనికి వచ్చిన మనం నా నా సమస్తాన్ని నువ్వు చూస్తున్నావయ్యా అని ఆయనకి సరెండర్ చేసుకొని, నీ ఎదుట నేనున్నాను, నీ కనుదృష్టి నాకు దయచేయని దేవుని ముఖ దర్శనం చేసేలాగా, దేవుని ఆత్మను పొందుకునేలాగా, దేవుని ప్రత్యక్షతను చూసేలాగా మన హృదయాలు దేవునికి సరెండర్ చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అలా చేయలేనప్పుడు మనం ఎంత భక్తి చేసినా కానీ